Hi friends, welcome back to my channel Chaithrika kitchen and vlogs అండి. ఈరోజు మన కిచెన్లో మరమరాలతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 కప్పుల మరమరాలను తీసుకొని 1 మినిట్ పాటు దోరగా వేయించుకోవాలి. చేతితో నలిపినప్పుడు పొడిలాగా రావాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి 1 కప్పు బెల్లంని వేసి టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఈ ప్రాసెస్ మొత్తము లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి, లేకపోతే మాడంటుతుంది. మీ సైడు మరమరాలను ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అంటారు కదా, బొరుగులు అని, మురుమరాలు అని, మరమరాలు అని. మా సైడ్ అయితే పేలాలు అంటామండి. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి వాటర్ని వేసుకొని పాకం వచ్చిందా లేదా అని 3-4 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోవాలి. మరమరాల లడ్డు ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న మరమరాలను కూడా ఇందులోకి వేసి పాకంలో మొత్తం కలిపేసిన తర్వాత మీకు నచ్చిన సైజులో ముద్దలు చేసుకోవడమే అండి. చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటూ ముద్దలు చేసుకోవాలి. ఈ ముద్దలు వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లారితే ముద్దకు రాదు అండి. అంతేనండి, మరమరాల లడ్డు ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకుండా చేయాలి. మీ లైక్ వలన మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. Thank you for watching. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం. Bye bye.